హాయ్ యువర్స్, నేను మీ dr askary MD Unani. నా క్లినిక్ వచ్చేసి నాంపల్లి హైదరాబాద్లో ఉంటుందండి. ఇవ్వాలన్న టాపిక్ యవ్వనం పొదుపు. డబ్బులు పొదుపు చేసుకుంటాం కదండి, కొంచెం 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 కూడబెట్టుకుంటాం, పైసా పైసా కూడబెట్టు. పెళ్ళి కాకముందు అతిగా హస్తప్రయోగం చేసి విచ్చలవిడిగా ఎక్కడో వేశ్యల దగ్గర సెక్స్ చేసేసి, అతిగా బూతు సినిమాలు చూసేసి, ప్రకృతికి భిన్నంగా విరుద్ధంగా వెళ్ళి తన మగతనం కోల్పోవటం, లేకుంటే అంగంలో స్తంభన తగ్గించుకోవటం, మనం తెలిసి తెలియని వయసుల్లో హస్తప్రయోగం మొదలు పెడతాం. చిన్న వయసు నుండి, లేత వయసు నుండి, సెవెంత్ ఎయిత్ నుంచి మొదలు పెడుతున్నారు ఈ మధ్యకాలంలో పిల్లలు. పెళ్ళి అయ్యే వరకు చేస్తూనే ఉంటారు, ఎవరికి తెలియకుండా. తెలిసే తప్పని చెప్తారు కదా, తెలియకుండా చేసే పని కాబట్టి మనం చెప్పం, వాళ్ళు మనకు ఆపరు. ఈ అలవాటు, ఈ చెడు వ్యసనం అనేది పెళ్ళి వరకు కొనసాగుతుంటుంది. పెళ్ళికి వెళ్ళేటప్పుడు ఏమనిపిస్తుంది, డౌట్లు వస్తుంటాయి. మా దగ్గరికి వస్తారు, సార్ నాకు అంగం సరిగా గట్టిగా పడట్లేదు సార్, మొదట్లాగా లేదు సార్, గట్టిగా రౌతు రాడులాగా దొడ్డుగా ఉండేది సార్, ఇప్పుడు లేదు సార్, ఇప్పుడు వచ్చే నెల నా పెళ్ళి సార్, చాలా భయంగా ఉంది సార్, ఏడ్స్తుంటారు, బాధపడుతుంటారు. కొందరు కొందరు అయితే సార్ నా ఆత్మహత్య చేసుకోవాలనిపిస్తుంది సార్, మా అమ్మ నాన్న ఇజ్జత్ పోతుంది సార్, నెక్స్ట్ సెక్స్ చేయకపోతే, మా భార్యాభర్త ఇద్దరు కలిపిన రోజు సెక్స్లో ఫీల్ అవుతానేమో సార్ అనే భయం, ఆందోళన. ఇది ఎందుకు వస్తుంది? విచ్చలవిడిగా హస్తప్రయోగం, విచ్చలవిడిగా వేశ్యాల దగ్గరికి వెళ్ళి సెక్స్ చేయడం, ఓరల్ సెక్స్, ఎనల్ సెక్స్, ఇవన్నీ సెక్స్ చేయడం వల్ల పెళ్ళికి వచ్చే వరకు యవ్వనం అంతా అయిపోతుంది. డబ్బు పొదుపు ఇలా చేసుకుంటాం, యవ్వనానికి కూడా అలాగే పొదుపు చేసుకుంటాం. ఇప్పుడు మనం భార్య కోరుకుంటాం, మన భార్య వర్జిన్ రావాలి, ఎవరి దగ్గర వెళ్ళకుండా నీట్గా ఫ్రెష్గా మన దగ్గర రావాలి, మనమే ఫస్ట్ మగాడు శోభనం చేయాలి ఆమెకు అని మనం కోరుకుంటాం. అలాగే భార్యలు కూడా అలాగే కోరుకుంటారు, నా కాబోయే భర్త తను కూడా ఫ్రెష్ ఉండాలి అని కోరుకుంటారు. అలా కాకుండా వేశ్యల దగ్గర వెళ్ళి వెళ్ళి వెళ్ళేసి హస్తప్రయోగం చేసి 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 భూత సినిమాలు చూసి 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 అంగంలో ప్రాణం లేకుండా, నిలకడ లేకుండా, దాంట్లో దమ్ము లేకుండా, దాంట్లో గట్టితనం లేకుండా చూ చేసుకుని మా దగ్గరికి వస్తారు. అలాగే పెళ్ళికి కూడా వెళ్తుంటారు. చాలామంది మా దగ్గర రాకుండా పెళ్ళికి వెళ్తుంటారు. అప్పుడు పెళ్ళికి వెళ్తే ఏమవుతుంది, రేపు పెళ్ళి అవుతుంది, రెండు మూడు రోజుల తర్వాత, వారం రోజుల తర్వాత శోభనం, శుభఘడియం వస్తుంది, రానే వస్తుంది. ప్రతి జీవితంలో ప్రతి మనిషికి రావాల్సింది అది వస్తుంది. అప్పుడు సెక్స్ చేయలేడు, సరిగ్గా చేయలేడు, ప్రయత్నిస్తాడు, విఫలం అవుతుంటాడు. ఆ భయానికి అంగం ఇంకా లేవదు, లేకపోవడం వల్ల ఇంకా బాధపడుతుంటాడు. అప్పుడు ఏమవుతుంది, ఇద్దరి మధ్యలో భార్యాభర్తల మధ్య అసంతృప్తి పెరుగుతుంది. ఇటేమో భర్తకు కొంగుబాటు, అరే నేను సెక్స్ చేయలేకపోతున్నాననే భయం, ఎంత భయపడుతుంటాడో అంత కార్టిజోల్స్ వస్తుంటాయి, ఫియర్ హార్మోన్స్ వస్తుంటాయి మన బ్రెయిన్లో. వచ్చే వరకు అంగం వైపు రక్త ప్రసరణ తగ్గి అంగం ఇంకా లో కిందికి పోతుంటుంది, గట్టి పడదు, ఇంకా ఏం అర్థం కాదు, అంధకారం చీకటిపోతుంది. ఏం చేయాలి సార్, నా దగ్గర వచ్చి కూర్చుంటారు. పెళ్ళై పది రోజులైంది సార్, పెళ్ళై నెలైంది సార్, ఇప్పటివరకు సంభోగం జరగలేదు, నేను చచ్చిపోవాలనుకుంటున్నా సార్, నా జీవితం వృధా అని వస్తుంది మా దగ్గర.
వాళ్ళకి చెప్పే నేను ఇచ్చే సందేశం ఏంటంటే, పాడైన వాళ్ళ సంగతి పక్కన పెడదాం. మీరు ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నారు, స్టార్ట్ చేసుకున్నారు హస్తప్రయోగం చేయడం భూసులు, వాళ్ళ తక్షణం ఆపండి. లేకపోతే దాని చెడు ప్రభావం అనేది మన శరీరం మీద ఉంటుంది, అంగస్తంభన మీద ఉంటుంది. అంగస్తంభన సమస్య వస్తుంది, శీఘ్రస్ఖలన సమస్య వస్తుంది. అంగం సైజు పెద్దగా ఉన్న సైజు కూడా షింకై చిన్నగా అయిపోతుంది, కొన్ని సందర్భాల్లో వంకర కూడా అయిపోతుంది. ఇది మనకు అవసరమా? యవ్వనానికి పొదుపు చేసుకుంటే రేపు మన పెళ్ళయింది అనుకోండి, ఇరవై ఐదు సంవత్సరాలు పెళ్ళయింది, హాయిగా వారానికి రెండు మూడు సార్లు సెక్స్ చేసుకుంటే అరవై డెబ్బై సంవత్సరాలకు సెక్స్ చేసుకో, ఏ ఇబ్బంది లేకుండా, ఏ అడ్డంకులు లేకుండా ఇద్దరు హ్యాపీగా ఉండొచ్చు. మన డబ్బులు ఉంటే హ్యాపీ ఉంటాం, అలాగే అంగంలో దమ్ము ఉంటే మన భార్య కూడా హ్యాపీగా ఉంటుంది, పిల్లలు కలుగుతారు, సంతానం కలుగుతుంది, ఆమె సుఖపడుతుంది, మనం కూడా సుఖం. ఇప్పుడు ఆకలి అవుతుంది అనుకోండి, మా దగ్గర డబ్బులు ఉన్నాయి, హోటల్ పోయి డబ్బులు పెడితే అన్నం దొరికితే తినొచ్చు. ఒకవేళ కామ కోరికలు కలిగినాయి అనుకోండి, అంగంలో స్తంభన లేదు, డబ్బులు ఇచ్చినా అంగం స్తంభించదు. డబ్బులు ఉన్నా కూడా అంగంలో స్తంభన రాదు, వేస్ట్. అది కూడా తాత్కాలికంగా అంగం స్తంభింపజేసే ట్యాబ్లెట్స్ ఉంటాయి కొన్ని, అవి తిన్నా కూడా రెండు మూడు సంవత్సరాల తర్వాత అంగం పూర్తిగా లేకుండా పోతుంది. ఇవాళ ట్యాబ్లెట్ వేసుకున్నావా సెక్స్ చేసుకున్నావా అంటే కుదరదు, ఎందుకంటే ఇది లాంగ్ ప్రొలాంగ్ నడవదు. మూడు నాలుగు సంవత్సరాల తర్వాత ఆ మందులన్నీ రెసిస్టెంట్ అయిపోతాయి, దానివల్ల బాడీలో దుష్ప్రభావాలు, సైడ్ ఎఫెక్ట్స్ బాగుంటాయి. దాని తర్వాత తను ఏం చేయలేని పరిస్థితిలో ఉంటాడు. కాబట్టి సైడ్ ఎఫెక్ట్ ఉన్న గోళీలు, ట్యాబ్లెట్స్ వాడుకోకుండా, హస్తప్రయోగం చేసుకోకుండా, భూసులు చూసుకోకుండా ఉండాలండి. ఒకవేళ మీకు అలవాటు ఉండి ఉంటే తక్షణం ఆపండి, నాతో కలవండి. ఈ సమస్యతో మీరు కలిసి ట్రీట్మెంట్ తీసుకుంటే పాత వైభవము, పూర్వ వైభవం మళ్ళీ తిరిగి అంగంలో పూర్తి శక్తి వచ్చేస్తుంది. మీకు సెన్సిటివ్ పెనిస్ ఉన్నా, మీకు sheegra skalanam ఉన్నా, మీకు వీర్యం పల్సగున్నా, వీర్యం క్వాంటిటీ తగ్గినా, క్వాలిటీ తగ్గినా, ఇవన్నీ ట్రీట్మెంట్ మా దగ్గర జరుగుతాయండి. దాంపత్య జీవితంలో వచ్చే సమస్యలన్నిటికీ మా దగ్గర చక్కటి పరిష్కారం ఉంటుంది. మీరు విదేశాల్లో ఉన్న వాళ్ళైనా, మీరు ఎక్కడున్న వాళ్ళైనా స్క్రీన్ మీద వచ్చే నెంబర్కు నాతో కన్సల్ట్ చేసుకుని పెయిడ్ కన్సల్టేషన్ తీసుకోవచ్చండి, లేదా నేరుగా వచ్చి నా దగ్గర చూపించుకొని ట్రీట్మెంట్ తీసుకోవచ్చు.